అమ్మా బాగున్నారా? మీరందరూ కూడా ఎంతో నమ్మకంతో మమ్మల్ని గెలిపించారమ్మా. chandrababu గారిని ముఖ్యమంత్రి చేశారు. మీ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు chandrababu గారు. మన ఎన్డీఏ ప్రభుత్వం రాగానే 3000 పెన్షన్ 4000 చేశారు. 65,18,000 మందికి ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ ఇస్తున్నారు. అంటే అంతకుముందు ఏంటి, 5వ తారీఖు ఇస్తారో తెలియదు, 10వ తారీఖు ఇస్తారో తెలియదు. ప్రతి ఊళ్ళో అందరికీ పెన్షన్లు 1వ తారీఖే మొత్తానికి ఇచ్చేయాలని కండిషన్ పెట్టారు chandrababu గారు. వాళ్ళు ఉదయం 7 గంటలకే వెళ్ళి 6 గంటలకే వెళ్ళి ఇచ్చేస్తున్నారు పెన్షన్లు. అట్లాగే రైతులకి బకాయిలు ఉన్నాయి, ధాన్యం కొని డబ్బులు ఇలా జగన్ ప్రభుత్వంలో వాళ్ళకి 1674 కోట్లు ఆ ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వకపోతే రైతులకి chandrababu గారు వచ్చి ఆ డబ్బులు ఇచ్చారు. టీచర్ ఉద్యోగాలు లేక అసలు ఉద్యోగాలు ఇస్తామని ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు. అందుకే ఇప్పుడు టీచర్ ఉద్యోగాలు 16,437 టీచర్ ఉద్యోగాలు ఇప్పుడు భర్తీ చేయమని చెప్పారు chandrababu గారు. జరుగుతూ ఉంది. మెగా డిఎస్సి వేశారు, 16,437 టీచర్ ఉద్యోగాలు రిక్రూట్ చేస్తున్నారు. మన ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు, ఆ టీచర్ ఉద్యోగాలు క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటే ఇప్పుడు ఆ టెస్ట్ రాసుకుంటే ఉద్యోగాలు వస్తాయి. 5 రూపాయలకి అన్నం పెడుతున్నారు అన్న క్యాంటీన్లో. Vinukonda లో కూడా నిన్న ప్రారంభించామమ్మా. ఇట్లా రాష్ట్రం మొత్తం 170 సెంటర్లు ఓపెన్ చేశారు పేదలకు అన్నం పెట్టేది. గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇవి మూసేశారు, మళ్ళీ తెరిపించేశారు. 100 రోజుల్లోనే, మొదటి 100 రోజుల్లోనే 100 మంచి పనులు చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, అంటే మీ ఆస్తులకు రక్షణ కల్పించారు. అట్లాగే స్థానిక సంస్థలకి, పంచాయతీలకి మొత్తం రాష్ట్రం మొత్తం ఒక 1452 కోట్లు ఇచ్చారు డబ్బులు, గ్రామాల సిమెంట్ రోడ్డు కోసం, సైడ్ కాలువల కోసం. అట్లా విజయవాడలో వరదలు వస్తే ఇల్లు మునిగిపోతే chandrababu గారు అక్కడే ఉండి 10 రోజులు ఉండి సేవలు అందించారమ్మా. ఓకే, కాబట్టి ఇవన్నీ కూడా మొదటి 100 రోజుల్లోనే పేద ప్రజలకు అండగా ఉండి చాలా మంచి కార్యక్రమాలు చేశారు మన నాయకుడు chandrababu నాయుడు గారు.